హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకు స్వాగతం, సుస్వాగతం. బీరకాయ పప్పు తయారీ విధానం, కావలసిన పదార్థాలు. బీరకాయ అండి పావు కిలో అండి. ఇది శుభ్రంగా వాటర్లో కడిగి పై చెక్కు మొత్తం తీసేసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కందిపప్పు కూడా పా ఒక రెండు వందల గ్రాములంతా మూడు సార్లు వాటర్లో కడిగి నానబెట్టుకోవాలి. చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఇదిగోండి నానబెట్టుకున్నాను, ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను కందిపప్పు చింతపండు రెండు. మూడు ఎండుమిర్చి, ఒక పది చిన్నులపాయ రెబ్బలు, కొత్తిమీర, బీరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ చీలికలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కరివేపాకు. కుక్కర్లోకి పప్పు అంతా వేసేసుకుంటున్నాను. ఒక చిటికెడంత పసుపు, ఒక ఒక టీ స్పూన్ అంత నూనె, ఒక స్పూన్ అంత ఉప్పు వేసి దీన్ని ఒక రెండు గ్లాసులు వాటర్ వేసేసి మూడు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసుకుందాము. చింతపండు బాగా పిసికి పులుసు సపరేట్గా తీసి పెట్టుకుంటున్నానండి. ఇలాగా చిక్కగానే తీసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకుని ఒక ట్వంటీ గ్రామ్స్ అంతా ఆయిల్ వేడి చేసుకొని ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసుకుందాము. కందిపప్పు ఒక్కటే ఉడికిచ్చామండి. అసలైన పప్పు తయారు చేసేది ఇక్కడే. ఆవాలు, జీలకర్ర, ఆవాలు పేలిన తర్వాత జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, చిన్నుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని కరివేపాకు కూడా వేసేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఒకటిన్నర ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఒక ఏడెనిమిది వేసానండి. పప్పు చాలా రెండు వందల గ్రాములంత పప్పు వేసాను కాబట్టి కొంచెం ఉల్లిపాయలు ఇలాగ మెత్తబడే వరకు వేగిన తర్వాత ఇంగువ అండి. ఇంగు వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచి అరుగుదల కూడా ఉంటుంది, చాలా మంచిది ఇంగువ ఆరోగ్యానికి. అందుకు ఇంగువ పౌడర్ కూడా నేను వేసుకుంటున్నాను. ఇది కొంచెం అలాగా ఉల్లిపాయలు పక్కకు తీసి ఆయిల్లోకి ఫ్రై అయ్యేలాగా ఫ్రై అయ్యేలాగా చేసి తర్వాత మొత్తం అంతా తాలింపు అంతా కలిపేసుకొని చక్కగా టమాటాలు, బీరకాయ ముక్కలు కూడా ఇప్పుడు వేసేసుకుందాము. ఎందుకంటే బీరకాయ ఒకసారి, టమాటా ఒకసారి వేయట్లేదండి. ఎందుకంటే రెండు ఒకే విధంగా ఉంటాయి, ఒకేసారి మగ్గిపోతాయి, తొందరగా ఉడుకుతాయి. అందుకు ఇవి రెండు వేసి కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసేసాను. చక్కగా అన్నీ కలిపేసుకొని మనం మూత పెట్టి వీటిని ఉడికించుకుందాము. చక్కగా మగ్గుతాయండి. ఒక మీడియం ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ సెవెన్ మినిట్స్ పెట్టేసుకోండి. చక్కగా ఇలాగ మగ్గిపోతాయి. మనం ఇలాగే చేసుకొని కూర కూడా తినేయచ్చు. ఇంకేమంటే పప్పు కాబట్టి మనం పప్పులోకి పెట్టుకుంటున్నాము. ఇలాగ మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ అలాగ కలుపుతూ కలుపుతూ వండుకోవాలి. చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి.
ఉప్పు కూడా వేసాం కాబట్టి బీరకాయ ముక్కలకు ఉప్పు కూడా పడుతుంది. ఇలాగ మూత పెట్టి చక్కగా మగ్గనిద్దాము. ఇక్కడ కుక్కర్ తీసి చూద్దామండి. చూడండి, మూడు విజిల్లకి చక్కగా కందిపప్పు అయితే బాగా మ్యాష్గా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా దీన్ని కలుపుకొని బాగా ఉడికిపోయింది కాబట్టి చక్కగా మ్యాష్ అయిపోతుంది. చూడండి, ఇలాగా కలిపేసి పక్కకు పెట్టుకొని మళ్ళీ ఒకసారి చూద్దాము బీరకాయలు ఎంతవరకు వచ్చాయో. చూడండి, బీరకాయల్లో టమాటాలో రెండిట్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ వచ్చి వాటర్లోనే ఉడుకుతున్నాయి. టమాటాలు అయితే మెత్తబడిపోయాయండి. టమాటాలు ముక్కలు ముక్కలు ఉంటే బాగోదు కాబట్టి టమాటాలని మెత్తగా ఇలాగా మ్యాష్ చేసుకుంటున్నాను. బీరకాయ ముక్కలు ఏం మ్యాష్ అయిపోవండి, ఎందుకంటే టమాటా ఇంకా మెత్తగా ఉంటుంది కాబట్టి. బీరకాయ అయితే ముక్కలు ముక్కలుగానే ఉంటుంది. టమాటా వరకు ఇలాగ మ్యాష్ చేసేసుకొని దీన్ని చక్కగా ఇలాగ కలుపుకొని ఇప్పుడు మనం ఇందులోకి కారం వేసుకుందామండి. కారము, చింతపండు పులుసు వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడే కూర అయితే తయారైపోయినట్టుంది. కారం ఒకటి వేసుకొని తింపేసుకున్నా తినేయచ్చు. అయితే మన పప్పు కదండి, చక్కగా బీరకాయ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కాకపోతే ఒక్క స్పూన్ ఒక టేబుల్ స్పూన్ అంత కారం ఇప్పుడు వేస్తున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి కూడా మనం వేసాము కాబట్టి, ఎండుమిర్చి కూడా తాలింపులో పెట్టాము కాబట్టి ఒకవేళ తక్కువైతే మరలా మనం పప్పు ఉడికించేటప్పుడు వేసుకోవచ్చు. చింతపండు గుజ్జు కూడా మనం ఇలాగ పోసేసుకోవాలి. చూసుకొని పోసుకోండి, ఒక్కోసారి పులుపు అయితే కూడా బాగోదు. తక్కువైతే మరలా కావాలంటే పప్పు వేసిన తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగ మొత్తం ఇందులోకి వేసేసి మనము కందిపప్పు కూడా రుబ్బుకొని పెట్టుకున్నాం కదండి. ఉప్పు అయితే ఇప్పుడే చూసుకుందామండి. ఉప్పు తక్కువ ఉంటే ఇప్పుడే వేసుకుందాము, మరలా అయినా వేసుకోవచ్చు. కాకపోతే ఉప్పు ఉడికేటప్పుడు వేస్తే కూర మంచి టేస్ట్ వస్తుందండి, లేకపోతే సప్పిడి వాసన కూడా వస్తుంటుంది. మనం తర్వాత ఎంత వేసి కలుపుకున్నా బాగోదు. ఉడికించుకున్న కందిపప్పు రుబ్బుకునేది కూడా మొత్తం ఇందులో వేసేసుకొని చక్కగా మొత్తం అంతా కలిపేసుకొని, పప్పు ఎక్కువ చిక్కగా ఉంటే మరీ మనము దింపేసుకునే టయానికి ముద్దలాగా అయిపోతుందండి. అలా కాకుండా కొంచెం మనము లూజ్గా ఇప్పుడు వేసుకుంటే కొంచెం వాటర్ కూడా ఒక టీ గ్లాసు అంత వాటర్ వేసుకుంటే కొంచెం పప్పు ఇప్పుడు లూజ్ ఉందనుకోండి, చింతపండు ఉడికేసరికి కొంచెం కారం కూడా తగ్గింది. నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ అన్నాను, ఒక్క టేబుల్ స్పూన్ అంతే వేసాను కాబట్టి ఇంకా కొంచెం వేసుకున్నాను. పులుపు కూడా తగ్గిందని ఇంకొంచెం వేసుకున్నాను. మీరు ఒకేసారన్నా వేసుకోండి, చూసుకొనన్నా వేసుకోండి. ఇప్పుడు వేసుకున్నా ఏం పర్లేదు, చింతపండు ఉడకడానికి టైం కావాలి. మనం ఇంకా కొంచెం నీళ్ళు, ఒక టీ గ్లాసు నీళ్ళు కూడా పోసుకోలేదు, ఇంకా ఒక టీ గ్లాసు నీళ్ళు పోసుకొని చింతపండు కారము కలిసి ఉడికేలాగా చక్కగా మీడియం ఫ్లేమ్లో ఒక ఏడు ఎనిమిది నిమిషాలు, ఒక పది నిమిషాలు సులభంగా పెట్టుకోండి. బాగా ఇలాగ కల్ మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఎందుకంటే ఉడికించిన పప్పు తొందరగా అడుగు పడుతుందండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఎలాగో ఇంకా పప్పు ఒక సెవెన్ మినిట్స్లో అయిపోతుంది కాబట్టి. చూడండి, మా అమ్మగారి గాజులు నాకు ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఇప్పుడు నాకు మరలా మా అమ్మను గుర్తు చేసింది. మీకు చెప్పలేదు కదండి, మా అమ్మగారు చనిపోయారండి. మా అమ్మ క్యాన్సర్ వచ్చింది, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ చాలా అవస్థ పడింది. ఆమెను కాపాడుకోవాలని నేను కూడా పరిగెత్తి పరిగెత్తి వెళ్ళాను, హైదరాబాద్కి తీసుకొని వెళ్ళాను. డిసెంబర్ నెలలోనే ఇంకా అమ్మకు నాలుగో స్టేజ్ వచ్చిందని చెప్పారు. ట్రీట్మెంట్ ఆపేసాము. తర్వాత దేవుణ్ణి అయితే మేము అడిగామండి, క్యాన్సర్ లేకుండా మా అమ్మ చనిపోవాలి, క్యాన్సర్ కంప్లీట్గా తీసి తీసేసి తర్వాత కావాలంటే తీసుకోమని దేవుడిని అడిగాను నేను. కానీ మా అమ్మకు క్యాన్సర్ వచ్చే ముందు మటుకు మొత్తం అంతా గోర్లంతా నెయిల్స్ అంతా బ్రౌన్ కలర్లో, ఎల్లో కలర్ ఉండి మళ్ళీ బ్రౌన్ కలర్గా మారి బ్లాక్ కలర్గా మారిపోయినాయండి. మా అమ్మ అనేది నాకు ఎందుకు గోర్లు ఇలా కలర్ మారినాయి చూడనేది. తర్వాత మేము టెస్టులు చేయించినప్పుడు క్యాన్సర్ ఉన్నప్పుడు కూడా అలాగ క్యాన్సర్ మాత్రమే కాదు, క్యాన్సర్ ఉన్నప్పుడు కూడా అలాగ మారిపోతాయని తెలిసింది నాకు. నెయిల్స్ చాలామందివి భయంకరంగా బ్లాక్గా పెంకుల్లాగా ఇట్లా విరిగిపోవడము, తుక్కలు లేసిపోవడం కూడా చూశాను నేను క్యాన్సర్ పేషెంట్లకి. ఇంకా అలాగ అలాగ అయ్యింది కదండి. డిసెంబర్లో మా అమ్మగారు ట్రీట్మెంట్ లేదని పంపించేశాక మేము ప్రేయర్ చేసాము. తర్వాత మామూలుగా మా అమ్మకు నె తెల్లగా నెయిల్స్ అన్నీ, ఆ పాత నెయిల్స్ అన్నీ పోయే కొద్దీ, నెయిల్ నెయిల్స్ కట్ చేసే కొద్దీ మరలా తెల్లగా ప్యూర్గా నెయిల్స్ నాకు ఎలాగున్నాయో అలాగ వచ్చాయండి. నేనైతే మా అమ్మ క్యాన్సర్ తగ్గింది అనుకుంటున్నాను. కాకపోతే ఫిబ్రవరి మంత్లో మా అమ్మకు డెబ్బై సంవత్సరాలు వచ్చాయండి. ఆవిసి తీరిపోయి చనిపోయిందో. కాకపోతే మా అమ్మమ్మ గారికి ఆస్తమా ఉంది. ఆస్తమా వల్ల కూడా లంగ్స్ మొత్తము చాలా వరకు చెడిపోయాయని చెప్పారు. మా అమ్మ చనిపోయే ముందు ఒక వారం ముందు ఒక ట్వంటీ ఫోర్ డేస్ నేను మా అమ్మ దగ్గరే ఉన్నానండి. అప్పుడు మా అమ్మకు ఒక ఫైవ్ డేస్ ఉన్నప్పుడు కాళ్ళు చేతులు వాపులు వచ్చాయి. అప్పుడు మా అమ్మ చేయును, మెట్టెలు, గాజులు తీసేయమ్మా అని చెప్పింది. అప్పుడు తీసేసినప్పుడు ఇంకా నేను ఎక్కడ పెట్టాలో అర్థం కాక గబుక్కున చేతికి వేసేసుకున్నాను. ఆ గాజులు అలాగే ఉండిపోయాయి. మా అమ్మ ప్రతి నిమిషం నాకు గుర్తొస్తుందండి. మా అమ్మ అణువణువులో నిండిపోయింది. మా అమ్మని నేను మర్చిపోలేకపోతున్నాను. ప్రతిదీ ఏది ముట్టుకున్నా మా అమ్మ గుర్తొస్తుంది. ఆమె ఎన్నోసార్లు నాకు ఫోన్ చేసేది. నేను బెంగళూరులో ఉన్నాను, ఆమె కర్నూలు పక్కన డోన్లో ఉంది. ఎప్పుడు ఫోన్ చేసేది. రోజుకు ఒక్కసారన్నా మేము ఫోన్ మాట్లాడుకునే వాళ్ళము. నైట్ లెవెన్ వరకు కూడా మాట్లాడుకునే వాళ్ళము.
ఎప్పుడన్నా ఒకసారి పని ఉన్నప్పుడు, ఏదైనా ఇంట్లో ఇంట్లో ప్రాబ్లం ఉన్నప్పుడు, ఎక్కడైనా బయటికి వెళ్తున్నప్పుడు ఫోన్ చేస్తే అమ్మ మళ్ళీ ఫోన్ చేయలే, ఇట్లా నేను బయటికి వెళ్తున్నా, నేను ఇప్పుడు మాట్లాడలేను అనేదాన్ని. ఇప్పుడు నేను ఫోన్ చేయాలని అనుకుంటున్నా మా అమ్మ లేదండి. అందుకే అమ్మ అమ్మనే కాదు నాన్నే కాదు, ఏ రిలేషన్ని మనము నిర్లక్ష్యం చేయకూడదు. మనకు కావాలనుకున్నప్పుడు ఏవి ఉండవు. మనం ఉన్నప్పుడు నిర్లక్ష్యం చేస్తే మన నాకు ఇప్పుడు మా అమ్మతో మాట్లాడాలని ఉంది, కానీ మా అమ్మ లేదు. నేను చాలా మిస్ అయ్యాను మా అమ్మని. అందుకే ఎవరిని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయొద్దండి. ఎవరైనా ఫోన్ చేస్తే అప్పుడు ఆన్సర్ చేయలేకపోయినా ఒక పది నిమిషాల తర్వాత వీలు కుదిరినప్పుడు ఖచ్చితంగా కాల్ బ్యాక్ చేసి వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళతో మీరు మాట్లాడాలనుకున్నప్పుడు వాళ్ళు మళ్ళీ ఉండరు. ఉండలేకపోతే నాలాగా చాలా సాడ్గా ఫీల్ అవుతాము. ఏదైనా ఉన్నప్పుడే మనకు అదేనండి, ఇంకా నేను ఏం చెప్పలేకపోతున్నాను. పప్పు అయితే తయారైపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది బీరకాయ పప్పు. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.